సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
మంచి సందేశం ఒకటి ఇవ్వండి సార్ తల్లిదండ్రుల గురించి.
తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ అని అన్నారు. తల్లిదండ్రుల మీద దయలేని కొడుకు, కొడుకు అంటే కొడుకనే కాదు, పుత్రుడు అనొచ్చు, పుత్రికైనా ఎవరైనా తల్లిదండ్రులకు సంతానం సమానమే. కొడుకైనా కూతురైనా తల్లిదండ్రులకు సంతానమే. తల్లిదండ్రుల మీద దయలేని సంతానం పుట్టినా ఒకటే, గిట్టినా ఒకటే, లేకపోయినా ఒకటే. ఎలాగంటే పుట్టలో ఎంతో చెదలు పుడుతుంది, చచ్చిపోతుంది, దాని గురించి ఎవరు పట్టించుకోరు. అది ఈ లోకానికి ఉపయోగం కాదు, హాని కాదు. నువ్వు కూడా తల్లిదండ్రులను సరిగా చూసుకోకపోతే నీ జన్మ కూడా అంతే. ఈ లోకంలో పుట్టినా ఒకటే, పుట్టకపోయినా ఒకటే. కాబట్టి తల్లి తండ్రి, మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని పురాణాల్లో చెప్పారు. రామదేవోభవ కృష్ణదేవోభవ అని ఎక్కడ చెప్పలేదు. తల్లిదండ్రులు దైవంతో సమానం, నీకు జన్మనిచ్చినారు, వాళ్ళే నీకు సర్వస్వం. అట్లని ఈరోజు మనం టీవీల్లో చూస్తున్నాం, చాలామంది తల్లి దగ్గర తండ్రి దగ్గర ఆస్తి మొత్తం కొడుకులతో రాయించుకోవడం, వాళ్ళని బజారు పాలు చేయడం, తల్లిని నువ్వు ఒక నెల చూడు నేను ఒక నెల చూడు అని పంచుకోవడం, ఇదంతా అంత సంస్కారవంతమైన పని అని నాకు అనిపించలే. ఎందుకంటే ప్రతి కొడుకు పంచుకోకపోతే ఏమైంది, ఏ కొడుకు దగ్గర ఒక కొడుకు దగ్గర ఉంచి తలా ఇంత డబ్బులు వాడికే ఇస్తే వాడు చూస్తాడుగా, ఆమెని ఇల్లు ఇల్లు తిప్పకుండా. తండ్రుల్ని తల్లులు ఇవాళ అనాథాశ్రమాల పాలవుతున్నారు. నీతులు చెప్పడం ఎక్కువ అవుతుంది కానీ ఆచరించే వాళ్ళు తక్కువ అవుతున్నారు అబ్బాయి ఈ లోకంలో. ఎప్పుడు మా తల్లి తండ్రి ఓ చిన్నప్పుడు పెద్ద గొప్పగా పూజిస్తారు, పెళ్ళప్పుడు కాళ్ళకు మొక్కుతారు, తర్వాత ఏముండదు, నువ్వు నోరు మూసుకొని పో అంటారు. ఏమైనా బుద్ధి చెప్తే మందలిస్తే తప్పు, ఇదిరా మార్గం నాయనా అని చెప్తే నీకేం తెలుసు నువ్వు నోరు మూసుకొని పో అనే రోజులైనా ఇప్పుడు సంతానాలు కూడా తల్లిదండ్రులను గౌరవించట్లేదు, తల్లిదండ్రుల్ని హాయిగా చూడట్లేదు. వాడు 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 కొడుకులు చూస్తారో చూడరో అని 10,000 20,000 30,000 బ్యాంకులో పెట్టుకుంటాడు పాపం. వాళ్ళు వీళ్ళు అరే మీ నాన్నకి ఇబ్బంది పడుతున్నారా మీ అమ్మ మీ నాయన వాళ్ళని ఏదైనా చూడరాదా అని ఇరుగు పొరుగు వాడు చెప్తే, మా నాయన దగ్గర డబ్బులు ఉన్నాయి నేను తినమన్నా, అవి అయిపోతే నేను చూస్తాగా, బ్యాంకులో పెట్టుకొని కూర్చుంటారు, 1,00,000 రూపాయలు ఉన్నాయి ఆయన డబ్బులు బ్యాంకులో, తినొచ్చుగా అయిపోతే నేను చూస్తాగా అని కొడుకు అంటాడు. తండ్రికి చెప్తే అవి డబ్బులు ఉన్నాయట కదయ్యా నువ్వు తీసుకొని తినొచ్చు కదా అని తండ్రికి చెప్తే, ఆ 4 రూపాయలు అయిపో చేసుకుంటే నన్ను నా ముఖం చూసేది ఎవరినైనా, మళ్ళీ వాడు చూస్తాడో చూడరో అని నేను తినకుండా ఆడ పెట్టుకొని ఉండా అని తండ్రి అంటాడు. తండ్రి భయం ఏంటి? ఆ డబ్బులు అయిపోతే మనకి ఏదైనా ముక్కును వచ్చినా చెవును వచ్చినా మనం చూసేవాళ్ళు లేరని తండ్రి భయం. కొడుకేమంటాడు, ఆ డబ్బులు ఉన్నాయి కదా తిను, అయిపోతే నేను పెడతానంటాడు. అంటే పెడతాను అంటే పెడతాడో పెట్టడో అనే నమ్మకం లేదు వీడికి, లేదు పెడతాడు అని నమ్మకం లేదు, చూడడు అని అట్లా ఉంది ఇప్పుడు అవినాభావ సంబంధం. కొంతవరకు సంపాదిస్తాం, జీవితం ఎంతో సంపాదిస్తాం, బాగుపడతాం, దాని గురించి ప్రయత్నం చేస్తాం, జీవన పోరాటం చేస్తాం, కొంత సంపాదిస్తాం. అది ఒక 60-70 ఏళ్ళ వరకు ఆ పోరాటం. తర్వాత కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ అయినాక మనం కొంచెం ఉడికిపోయినాక భయం జీవితంలో ప్రాణంలో. ఎందుకంటే మనం ఎట్లా చచ్చిపోతామో, మనం ఎవరినో చూస్తాం, కింద పడిపోయిన వాళ్ళను, కాళ్ళు నడుములు పుండ్లు అయిపోయిన వాళ్ళని, పురుగులు పడిన వాళ్ళని, అలా కొడుకులు కోడళ్ళు చేదరించుకోవడం, అలాంటి వాళ్ళని చూస్తుంటాం. వాళ్ళని చూసినప్పుడు మనకు మన సావు ఎట్టొస్తుందో, మన సావు ఎట్టొస్తుందో, మన సావు ఎట్టొస్తుందో అని ఈ మనిషికి చచ్చిపోవడం ఎట్లా అనేది పెద్ద ఆలోచన అయిపోతుంది ఇప్పుడు సమాజంలో. మనకి ఏ గతి వస్తుందో, ఎట్లా చూస్తాడో చూడరు, ఎవడు చూస్తాడు అని ఆలోచన అయిపోతుంది. కాబట్టి తల్లిదండ్రుల మీద దయలేని సంతానం అనేది ఈ రోజుల్లో పెద్ద డాంబికాలు చెప్తున్నారు అందరూ. కానీ అన్ని డాంబికాలు చెప్తుంటే ఏది అనాథాశ్రమాలంతా తల్లిదండ్రులే. ఎంతోమంది కలెక్టర్లకు పోయి పోలీస్ ఆఫీసర్ స్టేషన్లలో పోయి అర్జీలు పెట్టుకుంటున్నారు, మా కొడుకులు మమ్మల్ని కొట్టి తరిమేసినారు, అన్నం పెట్టట్లేదని. వాళ్ళు మళ్ళీ వాళ్ళని పిలిచి దండిస్తున్నారు. కాబట్టి ఏమి లేదు, చెప్పే శ్రీరంగ నీతులు దూరే దొమ్మర గుడిసెలని అందరూ నీతులు చెప్పేవాళ్ళే కానీ చూసేవాళ్ళు కనపడట్లేదు. చూస్తూనే ఉన్నాం, మన సమాజాన్ని వడగడుతున్నాం, ఎవరు చూసేవాళ్ళు తక్కువైపోతున్నారు. కాబట్టి ఈ వీడియో చేసినటువంటి సంతానం మీ తల్లిదండ్రులను కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారు. మీకున్న దాంట్లోనే సంతోషంగా చూసుకోండి చాలు. పెట్టినా పెట్టకపోయినా కోపగించుకోకుండా, ఏసడింపు మాట్లాడకుండా మనకున్నది వాళ్ళకు కూడా అంత పంచిపెట్టి తింటే వాళ్ళు ఎంతో సంతోషపడతారు. ఈసడింపు మాట్లాడకుండా ఉంటే చాలు. మలావు సంపాదించినవులే, నీకన్నా ఎక్కువ సంపాదించిన వాళ్ళు ఉన్నారులే, నువ్వు కాబట్టి సంపాదించిన 4 ఎకరాలు అని ఈసడింపు మాటలంటే పాపం వాళ్ళు ఎంతో మదన పడిపోతారు. అటువంటి మదన బాధను కల్పించకూడదు. ఉన్న దాంట్లో నానా నీకేం భయం లేదు, తిను, నేనుండా అని సంతోష మాటలు చెప్తే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇది తల్లిదండ్రుల గురించి ప్రతి ఒక్కరూ గౌరవంగా చూసేది నేర్చుకోవాలని నా మనవి.
మంచి సందేశం సార్ ఇది.